అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ఒక మంచి ప్రాపర్టీ అయితే 110 గజాల్లో ఉన్నటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. మొత్తం వీడియో అయితే చూడండి. పైన యాడ్ నెంబర్ ఇస్తాము, ఆ యాడ్ నెంబరు మాకు ఫోన్ చేసినప్పుడు చెప్పండి, డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఇది కనిపిస్తుంది మీకు, ఒకసారి బ్యాక్గ్రౌండ్ అయితే చూపిస్తానండి. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే మీరు చూస్తున్నారు. Ceiling works, gypsum ceiling works, అలాగే కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే యూజ్ చేసి ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇది 110 గజాల్లో ఉన్నటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్. ఇది కాస్ట్ కూడా తక్కువలోనే ఉంది. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషనే. ఇదంతా కిచెన్ ఏరియా అండి. Kitchen area open type kitchen అయితే ఇచ్చారు. ఇది మొత్తం వచ్చేసి మనకి దేవుడి మందిరం అయితే ఇచ్చారండి. ఇది బాస్కెట్లు ఉన్నాయి, అలాగే గ్యాస్ కట్ ఉంది. ఇక్కడ సింక్ అయితే ఉందండి. ఇక్కడ విండో ఉంటుంది. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లోనే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. మొత్తం 110 గజాల్లో ఉంటుంది. G+1 plan ఉంది. G+1 plan ఉందండి. కాస్ట్ కూడా చాలా తక్కువలోనే ఉంది. వాళ్ళైతే 78 lakhs అయితే చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది ఎంట్రన్స్ డోర్ అనమాట, బెడ్రూమ్ డోరు. మొత్తం ఫ్రేమ్స్ అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారండి ఇవన్నీ. అలాగే ఇక్కడ విండో కూడా ఉంటుంది. విండో కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా సన్గ్లాసు ప్లైవుడ్ అయితే యూజ్ చేశారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. Attached bathroom. Second bedroom ఒకసారి చూపిస్తాను. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఈ హౌస్ మొత్తం 110 గజాల్లో ఉంటుందండి. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా బ్యాంకు లోన్ వచ్చి 58 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. అది కూడా SBI nationalised బ్యాంకులో ఎటువంటి కమిషను లేకుండా బ్యాంకు లోన్ చేసి పెడతాం.
ఇది కబోర్డ్ లోపలే ఉంటుంది, అటాచ్డ్ బాత్రూమ్ ఇది కూడా. ఇక్కడ ఒక చిన్న విండో ఇచ్చారండి. ఇక్కడ సందు అయితే ఉంది. నేను అటు నుంచి చూపిస్తాను. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 78 లక్షలు చెప్తున్నారండి. 78 lakhs చెప్తున్నారు. 110 గజాల్లో ఉన్నటువంటి హౌస్, రేటు మాట్లాడుకోవచ్చు. లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ అండి. సింగ్నగర్, నందమూరి నగర్ ఈ లొకేషన్లో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. ఇది మెయిన్ డోర్, ఇదంతా మెయిన్ డోర్ అయితే ఉంది. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. ఒకసారి సందు కూడా చూపిస్తాను. G+1 plan ఉందండి. ఎవరైనా పైన కూడా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. మీరు మాకు కాల్ చేసినట్లయితే ఒక మంచి కాస్ట్కి అయితే మేమైతే ఇప్పించడం జరుగుతుంది. అలాగే మీ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసేమన్నా చేసిస్తామండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నా సరే మాకు చెప్పినట్లయితే సేల్ చేస్తాం. కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తామండి, వాట్సాప్ లింకు. మీరు డైరెక్ట్గా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏమేమి హౌస్లు ఉన్నాయో అవి కూడా మీరు చూస్తూ ఉండొచ్చు. మా గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.